Samantha చాలా రోజులకి చాలా సంతోషంగా ఒక పోస్ట్ పెట్టింది. సమంత తన అఫీషియల్ అకౌంట్ లో దుబాయ్లో 1 మినిట్ అని ఒక 1 మినిట్ వీడియో పోస్ట్ చేసింది. అవన్నీ ఆ వీడియో నెట్టింట్లో చాలా వైరల్ అవుతుంది. ఇంతకీ ఆ వీడియోలో ఏముంది? సమంత ఎందుకు అంత హ్యాపీగా ఉంది? సమంత మళ్ళీ రిలేషన్ లో ఉందా, లేకపోతే రాజ్తోనే రిలేషన్ కంటిన్యూ చేస్తుందా? ఈ విషయాలన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందుగా ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియోకి హైప్ కూడా ఇవ్వండి. ఇక సమంత లాంటి స్కిన్ మీకు కావాలనుకుంటున్నారా? అలాంటి స్కిన్ కోసం ఒక solution Cetaphil oil skin cleanser. ఇది ప్రత్యేకంగా మరియు మొటిమలు, ఆయిల్ స్కిన్ చర్మం కోసం తయారు చేశారు. ఇది లోతుగా శుభ్రం చేసి రంధ్రాలని మూసుకుపోకుండా కాపాడుతుంది. ఇందులో ఉండే గ్లిజరిన్ చర్మానికి తేమను అందిస్తుంది. ఈ ప్రొడక్ట్ మీకు కావాలనిపిస్తే నా డిస్క్రిప్షన్ లో లింక్ ఉంటుంది, వెళ్ళి ఒకసారి ట్రై చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోతే, సమంత దుబాయ్లో 1 మినిట్ అనే ఒక వీడియో తన అఫీషియల్ అకౌంట్ లో పోస్ట్ చేసింది. అందులో దుబాయ్లో తను ఎక్కడెక్కడ తిరిగింది, ఎవరెవరితో ఉంది, ఏం చేసింది ఆ వీడియోలో స్పష్టంగా తెలుస్తుంది. ఈ వీడియోలో ఒకరి చేతితో తన చేయి కలిపి చాలా హ్యాపీగా ఉన్నట్టు ఒక పిక్ ఉంది. ఇక ఆ వీడియోలో సమంత ఇదివరకు లేనంత హ్యాపీనెస్ గా ఉంది. ఆ చెయ్యి ఎవరిది అని సమంత ఫ్యాన్స్ చాలా అంటే చాలా ఆ వీడియోని వైరల్ చేస్తున్నారు. ఇక ఆ వీడియోలో ఉన్న చెయ్యికి ఉన్న వాచ్ రాజ్ అండ్ సమంత పిక్ లో ఉన్న రాజ్కి ఉన్న వాచ్ ఈ వాచ్ ఒకటేనని, అందుకని చాలా మంది ఆ చెయ్యి రాజ్దే, సమంత ఇక రాజ్ రిలేషన్ లో ఇంకా ఉన్నారని, వారిద్దరు త్వరలో పెళ్లి చేసుకోబోతున్నారని ఒక వార్తని బాగా వైరల్ చేస్తున్నారు. ఏది ఏమైనా కానీ సమంత పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉండొచ్చు. కానీ ఒక పెళ్ళైన అతన్ని పెళ్లి చేసుకొని మళ్ళీ తన లైఫ్ ని రిస్క్ లో పెట్టుకోవటం మాత్రం ఒక సమంత ఫ్యాన్ గా కరెక్ట్ కాదు అనుకుంటున్నాను. కానీ సమంత ఇలా అయినా హ్యాపీగా ఉంటుందని సమంత ఫ్యాన్స్ అనుకుంటున్నారు. ఇందులో ఎంతవరకు కరెక్ట్, ఎంతవరకు రాంగ్ అనేది మీరే చెప్పాలి. ఇక రాజ్కి రాజ్ భార్యకి ఇంకా విడాకులు రాలేదు. ఒకవేళ ఆ చేయి రాజ్దే అయితే సమంత ఏ ఇబ్బందుల్లో పడదు అని గ్యారంటీ లేదు. మీరేమనుకుంటున్నారు ఈ వీడియో గురించి? కామెంట్ రూపంలో చెప్పండి. సమంత చేసేది కరెక్టా లేకపోతే రాంగ్ అనేది కూడా ఓ కామెంట్ రూపంలో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. హైప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. సమంత వీడియోస్ కోసం నా ఛానల్ని ఎప్పుడు ఫాలో అవుతూ ఉండండి. మీ బుజ్జి.